శ్రీ విష్ణుదేవాయ నమః. పద్మపురాణములోని సీత కోసం లక్ష్మణుడు వెళ్ళుట గురించి తెలుసుకుందాము. సుమతి మాటలు విన్న రాముడు ఆశ్చర్యపోయాడు. గంగా తీరముకు సమీపములో వాల్మీకి ఆశ్రమం ఉంది. బలశాలురు సాహసవంతులైన మునికుమారుల విషయము వాల్మీకి తెలిసి ఉంటుందని రాముడు ఊహించాడు. అశ్వమేధ యాగం కోసం వాల్మీకి వచ్చి ఉన్నాడు. రాముడు వాల్మీకిని కలిసి మునికుమారుల వీరత్వం గురించి చెప్పి వారి వివరాలు అడిగాడు. వాల్మీకి నవ్వి, రామా, నీవు గర్భవతి అయిన సీతను అడవికి పంపావు. ఆమెను నా ఆశ్రమంలో ఉంచాను. సీత నా ఆశ్రమంలోనే ఇద్దరు పిల్లలను కన్నది. వారికి లవకుశులని పేరు పెట్టాను. వారు దినదిన ప్రవర్తమానులై పెరుగుతూ సకల శాస్త్రాలు చదివారు. ఆయుధాల గురించి, వాటిని ప్రయోగించు విధము గురించి కూడా తెలుసుకున్నారు. యుద్ధ విద్యలో నైపుణ్యము సంపాదించారు. నీ అశ్వమును బంధించి నీ సైన్యాన్ని ఓడించిన లవకుశులు నీ కుమారులే. నీ భార్య సీతాదేవి ప్రతివత. ఆమె ఆశీస్సులతోనే చనిపోయిన నీ సైనికులు తిరిగి బ్రతికారు అని చెప్పాడు. రాముడు చాలా సంతోషించాడు. అతడు లక్ష్మణుడిని వాల్మీకి ఆశ్రమముకు వెళ్ళి సీతను లవకుశులను వెంటనే తీసుకురమ్మని చెప్పాడు. లక్ష్మణుడు ఆనందంతో వెంటనే వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆశ్రమంలో ఉన్న సీతకు లక్ష్మణుడుకు సీతకు లక్ష్మణుడు సాష్టాంగ నమస్కారం చేశాడు. సీత కూడా లక్ష్మణుడిని ఆవరి ఆదరించింది. లక్ష్మణుడు రాముని యొక్క ఆదేశం చెప్పాడు. తాను ఆమెను అయోధ్యకు తీసుకొని వెళ్ళుటకు వచ్చానని చెప్పాడు. కానీ సీతాదేవి అయోధ్యకు రావటానికి అంగీకరించలేదు. లవకుశులను లక్ష్మణుడితో పాటు అయోధ్యకు పంపింది. లక్ష్మణుడు సీతాదేవిని అనేక రకాలుగా చెప్పి ఒప్పించబోయాడు. కానీ ఫలితం దక్కలేదు. చివరకు లక్ష్మణుడు లవకుశులను వెంటబెట్టుకొని అయోధ్యకు వెళ్ళాడు. రాముడు సీతను తెమ్మని మరల లక్ష్మణుడిని వాల్మీకి ఆశ్రమానికి పంపాడు. వాల్మీకి ఆదేశంతో లవకుశులు రామాయణ గాథను గానం చేశారు. దానిని విన్నవారంతా ముగ్ధులయ్యారు. రాముడు వారిని తన ఒడిలో కూర్చుండబెట్టుకున్నాడు. తర్వాత రాముడు అశ్వమేధ యాగాన్ని ప్రారంభించాడు. సరయూ నది జలాన్ని తెచ్చి యజ్ఞకుండంలో చల్లారు. తర్వాత వేదమంత్రాలతో యాగమును చేశారు. ఆ సమయంలో రాముని చేయి తగిలి యాగాశ్వము దివ్యరూపిణిగా మారింది. అతడు రాముడికి నమస్కరించి, దేవా, నేను ఒక గంధర్వుడిని. దుర్వాసుని శాపం వలన అశ్వంగా మారాను. నేను ఆయనను ప్రార్థించగా ముని రాముని చేతి స్పర్శ వలన నీవు శాప విమోచనం పొందుతావని చెప్పాడు. అదేవిధంగా నేడు నీ దయ వలన నాకు శాప విమోచనం జరిగింది. నేను ధన్యుడినయ్యాను అని రాముని వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. లక్ష్మణుడు పట్టుబట్టి బతిమిలాడి చిట్ట చివరకు సీతను ఒప్పించి రాముని వద్దకు తెచ్చాడు. రాముడు సీతను చూసి సంతోషించాడు. అతని కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలాయి. సీత రాముడిని చూసి చాలా సంతోషించింది. మునులు సీత ప్రాతిపత్యమును గురించి పొగిడారు. వాల్మీకి రామునితో, రామా, సీత మహాసాధ్వి, ధర్మవర్తనురాలు, గొప్ప ప్రతివ్రత అన్నాడు. రాముడు వాల్మీకితో, మహర్షి, సీత ప్రతివ్రత అనే విషయం నాకు తెలుసు. కానీ రాజ్యంలోని కొందరు మూర్ఖులకు తెలియదు. సాధారణ ప్రజలకు కూడా ఆమె ధర్మమూర్తి అనే విషయం తెలియటానికి ఏదో ఒక పరీక్ష పెట్టాలి అన్నాడు. సీత రాముని మాటలు విని బాధపడింది. ఆమె, ఓ పృథ్వీమాత, నేను నా భర్త అయిన రాముడిని తప్ప మరే ఇతర పురుషుడిని నా ఆలోచనలో కూడా దరికి రానియ్యని దానినైతే నీవు నన్ను తీసుకొని వెళ్ళు అన్నది. సీత మాటలు పూర్తి కాకుండానే భూమి రెండుగా చీలి సీత భూమి లోపలికి పడిపోయింది. భూమి మరల యథాప్రకారంగా మారింది. అందరూ ఆహాకారాలు చేశారు. రాముడు ఏడ్చేశాడు. తర్వాత తనకు సీతతో కలిసి ఉండే రాత లేదు అనుకున్నాడు. కొన్ని వేల సంవత్సరాలు రాజ్యాన్ని పాలించాడు. కొంతకాలానికి కౌసల్య, సుమిత్ర, కైకేయి చనిపోయారు. రాముడికి తన అవతారము చాలించవలసిన సమయం వచ్చింది. ఈ విషయం తెలిసి లక్ష్మణుడు సరయూ నదిలో మునిగి మాయమయ్యాడు. కొంతకాలం తర్వాత రాముడు రాజ్యాన్ని రెండు భాగాలుగా చేసి ద్వారవటికి లవుడిని, కుశవటికి కుశుడిని రాజులుగా చేశాడు. తర్వాత శ్రీరాముడు సరయూ నదిలో ప్రవేశించి తన అవతారాన్ని చాలించాడు. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో శ్రీ కృష్ణావతారం గురించి తెలుసుకుందాము.